నమో విశ్వకర్మనే, నమో వీరబ్రహ్మణే. నా పేరు విశ్వనాథ్ ఆచారి, కడప జిల్లా మైదుకూరు నియోజకవర్గం. నేను ఈరోజు మన తెలుగు మన రెండు తెలుగు రాష్ట్రాల నుంచి, ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల నుంచి మన విశ్వకర్మ సోదరులందరూ ఈరోజు ట్యాంక్ బండు దగ్గర ఉన్నటువంటి వీరబ్రహ్మేంద్ర స్వామివారి విగ్రహం నుంచి శ్రీశైలం వరకు బైక్ యాత్రను చేయడం జరుగుతూ ఉంది. ఈ యొక్క యాత్రకు మేము సంఘీభావంగా మేము కడప జిల్లా మైదుకూరు నుంచి రావడం జరుగుతూ ఉంది. ఇంకో విధంగా ఏంటంటే రెండు తెలుగు రాష్ట్రాలలో విశ్వకర్మల యొక్క ఉనికిని, విశ్వకర్మల యొక్క ఐక్యతను ఈరోజు యువకులు తన యొక్క భుజాల మీద వేసుకుని ఈ బైక్ యాత్రను చేయడం అనేది ఇది ఒక చరిత్రలో నిలిచిపోయేటువంటి ఒక ఘటన. ఇంకో విషయం ఏంటంటే తెలంగాణ రాష్ట్రం అనేది విశ్వకర్మల యొక్క ఆత్మ బలిదానాలు, అంటే జయశంకర్ ఆచార్య వారు కానీ, అదేవిధంగా మన శ్రీకాంత్ ఆచార్య గారు కానీ వాళ్ళ యొక్క ఆత్మ బలిదానం వల్ల ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది. ఈరోజు విశ్వకర్మల యొక్క గొప్పతనము వాళ్ళ యొక్క బలిదానాల వల్ల ఏర్పడినటువంటి తెలంగాణ రాష్ట్రంలో వాళ్ళను ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలి అని చెప్పేసి ఈరోజు ఏ గవర్నమెంట్ కూడా మాకు వాళ్ళ సహాయ సహకారాలు కానీ అందించకుండా మమ్మల్ని అణగదొక్కే విధంగా తయారు చేస్తూ ఉంది. ఈరోజు ఈ యాత్ర ద్వారా మేము వాళ్ళందరికీ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఈ గవర్నమెంట్లకు మా యొక్క ఐక్యతను తెలియజేస్తూ, మేమంటూ ఈ మేము లేకపోతే ఈ సమాజమే లేదు. ఎందుకంటే చేతి వృత్తులైనటువంటి ఐదు వృత్తులను చేస్తూ ఈ సమాజాన్ని నిర్మించినటువంటి విశ్వకర్మల యొక్క గొప్పతనం ఈ సమాజంలో ప్రతి ఒక్కరు గుర్తించగలగాల. అట్ the same time మేము కూడా ఆంధ్ర నుంచి కోరుకుంటూ ఉన్నాం, ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో మాకు ఇంతవరకు కార్పొరేషన్లు కూడా ఇవ్వకుండా ఈ గవర్నమెంట్ మమ్మల్ని చాలా తక్కువగా చూస్తూ ఉంది. నెక్స్ట్ రాబోయే రోజుల్లో మేము ఖచ్చితంగా ఉద్యమించి ఈ గవర్నమెంట్లకు బుద్ధి చెప్పే విధంగా కూడా మేము పనిచేస్తాం, మమ్మల్ని కూడా పట్టించుకుంటే అని చెప్పి ఈ సభాముఖంగా నేను తెలియజేస్తా ఉన్నాను. జై విశ్వకర్మ, జై విశ్వకర్మ. విశ్వకర్మల ఐక్యత వర్ధిల్లాలి, విశ్వకర్మల ఐక్యత, విశ్వకర్మల ఐక్యత.